స్వాగతం అందరికి నమస్కారం ఫస్ట్లీ ఆన్ బిహాఫ్ ఆఫ్ మా జూరి నా తరఫున తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉపమంత్రి శ్రీ బట్టి గారికి అలాగే సినిమా ఆటోగ్రఫేర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అండ్ మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి అలా ఎండి హరీష్ గారికి అందరికీ ద హోల్ టీమ్ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు మళ్ళీ నేను అంత రిపీట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం ఎస్పెషలీ యాజ్ మూవీ ఇండస్ట్రీ తరఫున ఎందుకంటే మాకు అవార్డ్స్ పెద్ద ఒక బూస్ట్ ఇట్స్ లైక్ అ లైఫ్ ఫర్ అస్ అనమాట సో చాలా చాలా సంతోషం అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది ఎలాంటి ఇంటర్ఫీరెన్స్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి ట్రై చేయలేదు సో మేమంతా జూరీ కూడా మేమంతా పెద్ద హ్యావ్ మచ్ అంటే పెద్ద ఆర్గ్యుమెంట్స్ దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ వీ హ్యాడ్ లిటిల్ డిస్కషన్స్ అండ్ డిబేట్స్ బట్ అందరూ ఈ మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ పిక్చర్స్ లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎమ్ సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్ కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వరకు ఆర్ బెస్ట్ అండ్ టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఫర్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గోస్ టు ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిలిం కల్కి 2898, that is 2898 AD. And second best feature film, Putin. Third best feature film, Lucky Baskar. Feature film on national integration, communal harmony, harmony, and social up, uplift. Uh, mm -hmm. Film mm -hmm. Committee mm -hmm. Kuro. Goes to Committee Corolla बेस्ट चिल्ड्रन फिल्म 35 फाइव चिन्ह कद फ्यूचर फिल्म ऑन एनवायरमेंट हेरिटेज हिस्ट्री गोज टू राजाकर बेस्ट डेब्यू फिल्म डायरेक्टर श्री यादु यादु वंशी फॉर एदु फॉर एदु वंशी फॉर कमिटी कुरल बेस्ट होलसम एंटरटेनमेंट फिल्म डॉक्टर एम प्रभाकर रेड्डी उत्तम प्रजादान चित्रम आई एम फ्रेंड्स एंड आई एम फ्रेंड्स आई एम फ्रेंड्स एंड इंडिविजुअल अवार्ड्स फॉर आर्टिस्ट एंड टेक्नीशियंस बेस्ट डायरेक्टर श्री नाग अश्विन रेड्डी फॉर कल्कि बेस्ट लीडिंग एक्टर श्री अल्लू अर्जुन पुष्पा टू।

बेस्ट मेल बेमेल बेबेबैक सिंगर श्री सित श्रीराम फॉर ऊर्पेरु वायरोकोना बेस्ट फीमेल प्लेबैक सिंगर मिस श्रेया गोशल पुष्पा टू फॉर सुसेटीज अगिरबा सॉन्ग बेस्ट कमेडियन श्री सत्या అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా యాక్ట్ చేశారు కాబట్టి మేము జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమేడియన్ వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అండ్ బేబీ హారిక ఫార్ మర్సీ కిల్లింగ్ బెస్ట్ స్టోరీ రైటర్ శ్రీ శివ శివ పాలడుగు మ్యూజిక్ ఫార్ మ్యూజిక్ షాప్ మూతి बेस्ट स्क्रीनप्ले राइटर श्री वेंकी अटलोरी फॉर लक्की भास्कर बेस्ट लिरिसिस्ट श्री चंद्र बोस फॉर राजू राजू यादव बेस्ट सिनेमाटोग्राफर श्री विश्वनाथ रेड्डी फॉर गामी बेस्ट एडिटर श्री नवीन नोली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन फॉर गामी बेस्ट

best makeup artist sri nalla sreenu for razakar best costume designer sri achana rao and sri ajay kumar for kalki and uh you put special jury awards so the special jury award goes to actor sri Dulkar salman for lucky basket and second a special jury award goes to Ananya Nagala, Hotel. Special jury award goes to Sri Sujit, Sujit and Sri Sandeep directors for film Aap. Special jury award goes to Sri Prashant Reddy and Sri Rajesh kalipali for.

మా రిక్వెస్ట్ బుక్స్ కమిటీని వాళ్ళ రెండు అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్రకటించాల్సిందిగా కోరుతున్నాను నమస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో తెలుగు సినిమాలపై ప్రచురించబడిన పుస్తకాలను క్రిటిక్స్ ను గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు కోసం ఆహ్వానించింది అందుకు స్పందనగా కొన్ని పుస్తకాలు ఎంట్రీలుగా వచ్చాయి అందులో ఆరు ఎంట్రీలు నిబంధనకు అనుగుణంగా ఉన్నట్టుగా నిర్ణయించడం జరిగింది ఆ పుస్తకాలను పరిశీలించడానికి ప్రభుత్వం జర్నలిస్టు శ్రీ భగీరథ గారిని డాక్టర్ గారిని నన్ను అంటే మధుసూదన్ నన్ను అలాగే ఎంపీసీ ఎండీ గారి జోరీ కమిటీ కన్వీనర్ గా నియమించి మా సభ్యులు ఈ పుస్తకాలు ప్రధానంగా పరిశీలించి ఒక పుస్తకం ఆ పుస్తకం పేరు మన సినిమా ఫస్ట్ రీ రచయిత వెంటాల జయదేవ మా బాధ్యతను సక్రమంగా నిర్వహించడానికి సహకరించిన ఎంపీసీ ఎండీ గారికి ఎంపీసీ సిబ్బందికి తెలంగాణ ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞత Thank you. సో ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి దిల్రాజ్ గారికి మరీ ముఖ్యంగా జ్యూరీ ఫీచర్ ఫిలిమ్స్ జ్యూరీ జయసుదా గారికి ఆల్ టీమ్ మెంబర్స్ కి బుక్స్ కమిటీ ఏదైతే ముగ్గురు ఉన్నారో మధుసూదన్ గారు

జూన్ ఫోర్టీన్త్ రోజు ఈ అవార్డులు ప్రజెంట్ చేయడం జరుగుతుంది హైదరాబాద్ ఐటెక్స్ లో జూన్ ఫోర్టీన్త్